రంగాపురం జమీందారు రాజారావు కొత్తగా ముగ్గురిని పనిలో పెట్టుకున్నాడు. సుబ్బయ్యను వంటకు, భీమయ్యను ఇంటి శుభ్రం చేయటానికి, సీనయ్యను పూల తోట పనులకు నియమించుకున్నాడు. అందరిలా నెల రోజులకు కాకుండా శనివారం రోజు వారం కూలీ డబ్బులు ఇచ్చేయటం జమీందారుకున్న అలవాటు. మొదటి శనివారం సాయంత్రం ముగ్గురిని సమానంగా కూలి డబ్బులు ఇచ్చేశాడు. తర్వాత సుబ్బయ్య, ఈరోజు నీ వంట చాలా బాగుంది, అందుకు ఆనందంగా ఈ బహుమతి అంటూ సుబ్బయ్యకు వంద రూపాయలు ఇచ్చాడు. తర్వాత రెండో శనివారం సాయంత్రం ఆ ముగ్గురికి కూలీ డబ్బులు ఇచ్చేశాడు. వారు వెళ్ళిపోతుండగా భీమయ్య, ఈరోజు ఇంటిని బాగా శుభ్రం చేశావు అంటూ వంద రూపాయలు ఆనందంగా ఇచ్చాడు. మూడో శనివారం రానే వచ్చింది. ముగ్గురు మరింత శ్రద్ధగా పనిచేయసాగారు. సాయంత్రం ముగ్గురు కూలీ డబ్బులు తీసుకున్నారు. జమీందారు సేనయ్యను పిలిచి, ఈరోజు పూల తోటకు చక్కగా నీళ్లు పో పట్టావు అంటూ వంద రూపాయలు ఇచ్చాడు. నాలుగో శనివారం కూడా జమీందారు సాయంత్రం ముగ్గురికి కూలీ డబ్బులు ఇచ్చేశాడు. బహుమతి కోసం సుబ్బయ్య, భీమయ్య, సేనయ్య ఆశగా చూస్తున్నారు. రేపటి నుంచి మీ ముగ్గురు పనిలోకి రానవసరం లేదు అని జమీందారు అనటంతో వారంతా ఆశ్చర్యపోయారు. అయ్యా, ఎందుకని అని అడిగారు వారు. మీరు ఇక్కడ చేరినప్పటి నుంచి శ్రద్ధగా పనిచేయటం లేదు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటారేమో అని వారానికి ఒకరికి చొప్పున ముగ్గురికి ప్రత్యేక బహుమతిగా డబ్బులు ఇచ్చాను. మీరు దానికోసమే అన్నట్లు శనివారం మాత్రమే పనిచేస్తున్నారు. మిగతా రోజుల్లో కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు అని జమీందారు అన్నారు. తమ నిర్లక్ష్యంతో చక్కటి ఉపాధిని పోగొట్టుకున్నామని ముగ్గురు బాధపడ్డారు. నిజమే, అది కూడా. ఏదైనా పని ఉన్నప్పుడు ఆ పని విలువ మనకు తెలియదు. ఏదో ఆషామాషిగా చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్లు చేస్తాం. ఒక్కోసారి విసుగ్గా చేస్తాం. కానీ ప్రతిరోజు ప్రతి పూట భోజనానికి మాత్రం ముప్పూట్ల శ్రద్ధగా కూర్చుంటాం. భోజనం మీద ఉన్న శ్రద్ధ, అక్కరు, ఆశ పని మీద ఎందుకుండదు? నిజానికి ఆ పని చేస్తేనే అంత రుచికరమైన ఆహారం మనం తినగలము. అదే పని చేయకుండా తినాలి అంటే ఆ రూపాయి ఉండదు, ఆ ఆకలి తీరదు. పక్షి తన రెక్కలను నిరంతరం ఆడిస్తూ తన ఆహారాన్ని తనే సమకూర్చుకున్నట్టు మాట ఉన్న మనిషి కూడా తన జీవితానికి సరిపడా ఆహారాన్ని తనే. మనం చేసే పని పట్ల అంకిత భావంతో పనిచేస్తే ఎప్పుడైనా ఎక్కడైనా సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండవచ్చు.